ఇదేమో మిరపకాయలు, ఇదేమో తుమ్మికూర. తుమ్మికూర వేసినాక మిరపకాయలు వేయాలి. మిరపకాయలు వేసినాక చింతకాయ వేయాలి.
ఇవి మూడు ముద్దలంట సేమ్ ఉండాలంట.
మూడు ముద్దలు
మూడు సేమ్ క్వాంటిటీ వేసుకోవాలి మనం, అప్పుడే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా నూనెలా గో మగ్గనియాలన్నమాట.
గోలిచ్చినట్టుగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి కదా, దానికి మనము పాయసం చేసుకోబోతున్నాము. ఆ పాయసాన్ని ఎలా తయారు చేయాలనో చూద్దాము. ఇప్పుడు పాయసం రెసిపీ చూపిస్తాం మీకు. పాయసానికి నేను ఫస్ట్ నిన్న ఇవి నైటు దీన్ని మా సైడు ఉండ్రాళ్ళు అంటారు, అవి గోధుమ పిండితోటి నైట్ చేసి మొత్తం నైటు ఆరబెట్టుకున్న వీటిని. ఇవి వీటితోటే ఇప్పుడు మనం పాయసం చేయబోయేది. ఇప్పుడు దీనికి నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటా. ఈ హాఫ్ లీటర్ వాటర్ బాగా మరగనిద్దాము. మరగనిచ్చిన తర్వాతకి ఇవి మరిగినాక ఇవి ఇందులో వేసుకోవాలి. చూద్దాం. ఇది క్వాంటిటీ మన ఇంట్లో ఎంతమంది ఉంటారో దానిని బట్టి మనం ఎక్కువ అంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మా ఇంట్లో చాలామంది ఊరు కనుక నేను ఒక హాఫ్ లీటర్కి ఎక్కువనే తీసుకున్న వాటరు. వాటర్ బాగా మరిగినాయి. మరిగిన తర్వాత ఈ షుగర్ ఇందులో వేసుకుందాము. నేనైతే ఒక మూడు కప్పుల షుగర్ తీసుకుంటున్నా. మూడు కప్పుల షుగరు వీటికి సరిపోతుంది. ఇది షుగర్ మంచిగా కరిగిన తర్వాతకి ఈ ఇవి వేసుకుందాము. షుగరు బాగా కరగాలి. కరిగిన తర్వాత ఇది ఇందులో వేస్తే అప్పుడు ఈ షుగర్కి ఇవి మా ఇవి ఇందులో షుగర్లో ఉడికి దీనికి కూడా స్వీట్నెస్ పడుతుంది అనమాట. అందుకే మున్ ఫస్ట్ షుగర్ వేస్తున్నాను. షుగర్ మంచిగా కరిగిన తర్వాత ఎమ్మడే ఇవి వేయాలి. ఎక్కువసేపు ఇట్లా పాకము అవి అయ్యేదాకా ఏమి ఉంచొద్దు. ఇవి తొందరగానే ఉడికిపోతాయి, పిండి కదా తొందరగానే ఉడికిపోతుంది, అంత టైం ఏం పట్టదు మనకు. ఇది షుగర్ని కలుపు కరగనిద్దాం. ఇప్పుడు ఇలాచీలు మంచిగా మనము అన్నీ ఇవి తొడుకు తొక్కలు తీసేసి వీటిని నేను మళ్ళీ మెత్తగా దంచుకుంటున్నా. ఇలాచీ పౌడరు అందులో వేసుకోవడానికి.
ఇప్పుడు ఇది మసిలింది. ఇప్పుడు ఇందులో నేను ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవి ఇందులో మనము వేసుకుందాము. ఇక మంచిగా మరిగింది. ఇవన్నీ ఇందులో వేసుకొని వీటిని మంచిగా ఇందులో ఉడకనిద్దాము. ఇవి మంచిగా ఇందులో ఉడుకుతాయి అండి. ఇక మంచిగా మసులుతుంది ఉన్నాయి, ఇవి కూడా ఉడుకుతున్నాయి. ఇక ఆల్మోస్ట్ మనకి ఇవి కూడా దగ్గర చాలా కాలుతుంది, ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పూర్తిగా ఉడికేస్తుంది. ఇవి ఉడుకుతున్న సమయంలోనే మనము దీనిలోకి ఇప్పుడు మనము కొంచెం ఒక హాఫ్ కప్ అంతా ఇదే గోధుమ పిండి ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లా కలిపి ఇందులో పోసుకుంటాం అనమాట. ఎందుకంటే దీనికి చిక్కదనం రావడానికి. ఇది ఇప్పుడు కొంచెం పలసగా ఉంది కదా, మనం అది వేసుకుంటే చిక్కదనం వస్తుంది అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనిస్తాను నేను. ఉడుకుతుంది, కొద్దిసేపు ఉడకనిద్దాం. మంచిగా ఉండలు లేకుండా నీట్గా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అందులో వేడి వేడి దాంట్లో ఇది పోస్తాం కదా, మళ్ళీ ఉండలు ఉన్నాయనుకో ఉండలు ఉండలు అవుతుంది అనమాట. అంటే పిండి పిండే అవుతుంది అనమాట. అందుకనే ఇది మంచిగా వాటర్లో గిత్త ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి.
ఇది గ్యాస్ కూడా సిమ్లో పెట్టే ఇది పోసుకోవాలి, ఎందుకంటే వేడి దాని మీద పోసుకుంటే తొందరగా ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇది సిమ్లో పెట్టి పోసుకోవాలి. ఇది పోసుకున్నాక పాయసం చిక్కగా అవుతుంది మంచిగా. దీన్ని ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనేయాలి. ఇది మళ్ళీ చల్లారితే గట్టిగా అవుతుంది అనమాట. ఇప్పుడే మనము కొంచెం లూజ్గానే ఉంచుకోవాలి, దీన్ని లూజ్గానే ఉంచుకోవాలి. మళ్ళీ మనము తర్వాతకి ఎట్లనైనా గట్టిగా అవుతుంది చల్లారుతుంటే. ఎంత చిక్కగా మంచిగా అయింది. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా చిక్కగా అవుతుంది ఇది ఉడుకుతుంటే. ఇప్పుడు చూడండి ఇది ఎంత చిక్కగా అయిందో. ఇప్పుడు నేను ఇవి కిస్మిస్, బాదం, కాజు వేసుకుంటున్నా. ఇవి కూడా కొద్దిసేపు స్వీట్లో ఉడుకుతుంది. తర్వాత నెయ్యి నెయ్యి కూడా వేసుకుంటున్నా. నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇక నేను ఇది చిక్కగా అయింది కదా, ఇప్పుడు నేను ఇందులో పాలు యాడ్ చేసుకుంటున్నా. ఇవి నేను కాచి పెట్టుకున్న పాలు, ఒక పావు లీటర్కి ఎక్కువనే పోస్తున్నా నేను పాలు. ఇప్పుడు ఈ పాలు వేసుకున్నాక ఇంకా లూజ్గా అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఈ పాలు చేసిన పాలు వేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే ఉడకనిద్దాం, ఎందుకంటే పాలు కూడా కాచే ఉన్నాయి కదా. ఒక ఫైవ్ మినిట్స్ చిక్కబడేదాకా ఉంచుదాము. చూడండి ఇక వేడిగా అయింది. మా ఇప్పుడు ఇక ఎక్కువ వేడిగా అయినా కూడా ఇది మ మసిలిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చల్లారినాక మరీ గట్టిగా అవుతుంది. ఇక ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని తిందాము. ఎంత బాగుంది చూడు, యమ్మీ యమ్మీగా. ఇదే అండి ఉండ్రాళ్ళ పాయసం. ఇది మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా, మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాతకి నేను మా అత్తమ్మ కలిసి తుమ్మికూర నిన్న వీడియో చూసిర్రు కదా, దాన్ని ఎలా వండుకోవాలనో అది కూడా చూపిస్తా. అదైతే రేర్గా అండి, అది ఎవరికి తెలియదు, అంటే తెలుసు కానీ చాలా తక్కువ మందికి తెలుసు. ఒకసారి మాత్రం మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ అదే చేస్తాను నేను, నేను మా అత్తమ్మ కలిసి అది చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందాక చెప్పినా కదా తుమ్మికూర. ఇప్పుడు నేను ఇందులో కొన్ని వాటర్ కలుపుకున్నా. ఇదంటే వాటర్లోనంట ఉడకబెట్టాలంట, అందుకే మా అత్తమ్మ ఇది ఇందులో పెడుతుంది. ఫస్ట్ దీన్ని ఉడకబెడతాం మనం.
కొన్ని వాటర్ వాటర్ వేసుకుందాం. మంచిగా నీట్గా రెండు మూడు సార్లు కడుక్కొని ఇది ఇందులో పెట్టుకోవాలంట. మంచిగా నీట్గా తెంపుకోవాలి, దీన్ని నీట్గా కడుక్కోవాలి. ఇంక నువ్వేనా? ఇప్పుడు ఇందులో మనం వాటర్ చాలానే పోసుకోవాలి, ఎందుకంటే ఇది ఉడకాలి కదా. ఇది ఇది చాలానే చాలానే పోసి ఇక ఇది పెట్టి దీన్ని పెట్టి ఇగో ఇప్పుడు దీన్ని మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మంచిగా మనము
గట్ట
హాయ్ బాయ్.
ఉడకబెట్టుకోవాలి. ఇది మంచిగా ఉడికిన తర్వాత మళ్ళా తర్వాత ఏం చేద్దాము.
తీసుకో.
ఇగో ఇప్పుడు ఎంత మంచిగా ఉడికింది చూడు. ఇగో ఆకు ఇట్లా ఇది జర కొంచెం టైం ఎక్కువనే తీసుకుంటుంది ఉడుకుతానుకు. ఇట్లా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టినాక దీన్ని మంచిగా ఇప్పుడు ఇదంతా వంపేస్తా.
వంపి నీళ్ళు పోయాలి.
వంపేసి మళ్ళీ చల్లనీళ్ళు పోసి, అంటే చల్ల వాటర్ పోసేసి మంచిగా పిసకాలి. చూద్దాం ఇప్పుడు అది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా చూడు సరే.
పోయి చాలు.
ఇది ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర కాలినాక కొంచెం
కాలుతుంది అదే. ఏనా ఇంకా
చాలు. ఇగో ఉల్లిగడ్డ అది అయినాక
ఏయ్ నువ్వే ఏయ్ వండుతావా? కరివేపాకు లేదు.
నూనె అయినాక వేస్తే ఇంకా
ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం ఇక.
అల్లం వెల్లిగడ్డ
ఇళ్ళనే పోపులు వేయాల అల్లం ఎల్లిగడ్డ. ఇగో
ఆగు ఆగు
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. చాలా ఇంకేం
కొంచెం పసుపు.
పసుపు. ఇప్పుడు ఇవి మంచిగా నూనెలో వేగాలి.
వేస్తావా?
అయ్యి
ఇదేమో మిరపకాయలు, ఇదేమో తుమ్మికూర. తుమ్మికూర వేసినాక మిరపకాయలు వేయాలి. మిరపకాయలు వేసినాక చింతకాయ వేయాలి.
ఇవి మూడు ముద్దలంట సేమ్ ఉండాలంట.
మూడు ముద్దలు
మూడు సేమ్ క్వాంటిటీ వేసుకోవాలి మనం, అప్పుడే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా నూనెలా గో మగ్గనియాలన్నమాట.
గోలిచ్చినట్టుగా.
బాగా ఒక్క చుక్క వాటర్ లేకుండా మంచిగా వండుకోవాలి అత్తమ్మ. దాంతో కలుపుదాం. కలిపినాక ఇది మొత్తం దాన్ని వేడి చేసుకుంటుంది కదా అత్తమ్మ ఆయిల్ని. కొద్దిసేపు అయినాక మళ్ళీ రిలీజ్ చేస్తుంది ఉడుకుతుంటే.
ఇంకా మిరప ముద్ద వేయాలి. మిరప ముద్ద వేసినాక అది జర్ర ఉమ్మగిలినాక ఇది వేయాలి.
ఇది కొద్దిసేపు ఇలా ఈ రెండు ఉడకాలి.
చింతకాయ చి
ఉడికిన తర్వాతకి ఈ ఆ చింతకాయ వేసుకోవాలి.
చింతకాయ వేయాలి.
జరసేపు దీన్ని క్యాప్ పెట్టు, మూత పెట్టాలా అత్తమ్మ? ఏమద్దా, మూత పెట్టి ఉడకనిద్దాం.
మూత పెట్టు,
ఉడకనిచ్చినాక ఇది అక్కడ క్యాప్ వేస్తాం.
పక్కకు అడుగు అంటుంది,
ఇప్పుడు ఇది క్యాప్ చిన్నగా పెట్టిన గ్యాస్.
చిన్ననే ఉండదు.
ఇది మంచిగా ఉడికింది. ఇది ఇది మంచిగా మిక్స్ అయిందనమాట. ఇప్పుడు ఇది నూనెలా మంచిగా ఉడికేసిన ఈ రెండు కారము ఎప్పుడైనా నూనెలా ఉడికితేనే కారం కారం వాసన వెళ్ళిపోతుందంట. అయితే ఇప్పుడు ఇది ఈ చింతకాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేస్తుంది ఇక. ఇప్పుడు ఇది వేసినాక మంచిగా వాటర్ వాటర్ అవుతుంది అనమాట. ఇది మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మంచిగా మిక్సీ చేసుకోవాలి మనము. మిక్సీ చేసుకొని కొంచెం ఇందులోనే మనం పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్ మొత్తం ఇట్లా వాటర్ వేసుకొని మనం కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది చింతకాయ కదా, ఈ అంతా ఇప్పుడు గట్టిగా పేస్ట్ అయింది, కొంచెం వాటర్ వాటర్ అవుతుంది అనమాట. ఇంకొన్ని కూడా వేసుకోవాలి ఎసరు వేసుకొని ఇప్పుడు ఇది మాడిపోకుండా మంచిగా ఉడకనియ్యాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇదంతా మిక్సీ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫస్ట్ అయితే ఉడకనిద్దాం. ఉడికినాక వాటర్ సరిపోయినాయా సరిపోలేదా చూసి మళ్ళీ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందాక కొంచెం వేసిన నేను వాటరు, మా అత్తమ్మ అంటుంది అదంటే సరిపోదంట, ఇప్పుడు ఉడికే వరకు ఇంకా గుంజుకుంటుందంట, ఇంకొంచెం వేయమంటుంది.
కొంచెం గుంజుకుంటుంది. ఇక చాలు, ఇక చాలు, చాలు చాలు.
సరే, ఇది ఇట్లా వేస్తే మంచిగా
మనము అన్నం తింటప్పుడు జర గుజ్జు గుజ్జు ఉండాలి.
మంచిగా ఉడికి ఇంకా చిక్కగా కావాలట.
గుజ్జు గుజ్జు ఉంటే మంచిగా అన్నానికి కలుస్తుంది.
ఇక ఇది రెడీ అయింది.
ఇంత మట్టుకు
ఇంత మట్టుకుంటే చాలంట. ఇదే అండి రెసిపీ. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుంది అడిగితే, కానీ ఈ సీజన్ మాత్రమే దొరుకుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు.
అని ఇంత మట్టుకే ఉండాలి. మళ్ళా నాలుగు రోజులు మూడు రోజులు కానీ ఉంటుంది.
ఇది త్రీ డేస్ అయినా ఉంటుందంట. ఇదే అండి తుమ్మికూర. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి.
మంచిగా అవుతుంది మీకు.